శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమన్నారాయణీయంలో ప్రథమ దశకంలో ప్రథమ slokam. ఓం సాంద్రానందావబోధాత్మకమనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంత భాగ్యం జనానాం. హంత భాగ్యం జనానాం, ఆహా ఏమి భాగ్యం ఈ జనులది అంటున్నారు. సాంద్రానందావబోధాత్మకం, సాంద్రమైనటువంటి ఆనంద అనుభూతిని మనకి ఇచ్చేటటువంటి వాడు. ఏదో పలచగా ఉండేటటువంటిది కాదట, దట్టమైనటువంటి ఘనమైనటువంటి ఘనస్వరూపుడు. సాంద్ర ఆనంద అవబోధాత్మకం, బోధ అంటే జ్ఞానము, చిక్కనైనటువంటి ఆనంద స్వరూపము, జ్ఞానస్వరూపము. అవబోధాత్మకం అనుపమితం, దీనితో సరిపోల్చడానికి సరిలేనటువంటి సాటి లేనటువంటి దివ్యమైనటువంటి అనుపమితం కాలదేశావధిభ్యాం, ఈ కాలంలో ఉంటాడు ఈ కాలంలో ఉండడు అని లేకుండా భూత భవిష్యత్ వర్తమాన కాలముల యందు ఉండేటటువంటి తత్వం. నిర్ముక్తం నిత్యముక్తం, నిర్ముక్తం నిత్యముక్తం, ఈ ఎటువంటి పోలిక లేనటువంటి అన్ని కాలముల యందు ఉండేటటువంటి నిత్యముక్తుడైనటువంటి, అంటే ఆయనకి పుట్టుక మరణం అనేటటువంటిది లేనే లేదు. యోగాభ్యాసం చేసేటటువంటి యోగుల సైతము ఎంతో తపస్సు చేస్తే గాని అందనటువంటి ఆ దివ్యమైనటువంటి తత్వం. నిగమశత సహస్రేణ నిర్భాస్యమానం, నిగమ శతసహస్రేణ, ఇవంతా కూడా ఈ పరమాత్మతత్వం అంతా కూడా ఎక్కడ చెప్పబడింది అంటే నిగమములు అంటే వేదము. ఆ వేదరాశిలో ఆ వేదము కూడా అనంతావై వేదాహ అంటారు. అనంతములైనటువంటి వేదరాశిలో చెప్పబడినటువంటి నిగమ శత సహస్రేణ నిర్భాస్యమానం, అది కూడా ఇప్పుడు వేదసారమైనటువంటి ఉపనిషత్తుల్లో కూడా చెప్పబడినటువంటి నేతి నేతి అంటుందట. అంటే స్పష్టంగా పరమాత్మను గురించి చెప్పలేనటువంటి స్థితి అనమాట. ఇది కాదు ఇది కాదు అంటూ ఉంటుందట. అట్లాంటి స్వరూపము అస్పష్టం దృష్టమాత్రే, స్పష్టంగా ఇది అని ఒక పరిమితితోటి మనము చెప్పలేనటువంటి స్వరూపం. ఇప్పుడు ఒక మూర్తిని ఉదాహరణ తీసుకొని ఇది పరమాత్మ అనగానే ఆ మూర్తికి సంబంధించి దీనితోనే పిలుద్దామా అంటే ఇది కాదు అంటుందిట ఉపనిషత్తు. అంటే దీనికి అతీతమైనటువంటి వాడు. దృష్టమాత్రే, స్పష్టంగా ఇది అని చెప్పలేనటువంటి.